ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం రాగల పన్నెండు గంటల్లో వాయుగుండంగా మారనుందని, ఇరవై నాలుగు గంటల్లో తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. వీటి ప్రభావంతో ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని, ఒకటి రెండు చోట భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు స్పష్టం చేస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారిని సునంద మేడం గారు ఉన్నారు. మేడం గారు నమస్తే. ప్రస్తుతం అల్పపీడనం ఏ విధంగా కొనసాగుతుంది, ఎంత వేగంతో పయనిస్తుంది?
నమస్తే అండి. ఎస్, ఈరోజు అల్పపీడనము బాగా గుర్తించబడిన అల్పపీడనంగా తీవ్రమైంది. అది రానున్న పన్నెండు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో మూవ్ అవుతుంది. ఇది రాగల పన్నెండు ఆరు ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపటికి మన నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరానికి దగ్గరగా రానుంది. దీని ప్రభావంతో మనకి third December and fourth December rainfalls అయితే ఉంటాయి. పర్టికులర్గా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్స్లో మనకి ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈస్ట్ గోదావరిలో అయితే గనక భారీ వర్ష సూచన ఉంది.
అంటే తుఫానుగా మారేటువంటి సమయంలో తీరం వెంబడ గాలుల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
ప్రస్తుతం ఇది ఇప్పుడు అల్పపీడనంగానే ఉంది కదండి. వాయుగుండంగా అయినప్పుడు మనకి గాలుల తీవ్రత అనేది పెరుగుతూ ఉంటుంది. మొదట అది forty five to fifty five K M P H ఉంటూ క్రమేపీ దాని గాలి తీవ్రత అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే ఇది మనకి కోస్ట్కి దగ్గరగా వచ్చేటప్పటికి గాలుల ప్రభావం అనేది పెరుగుతూ ఉంటుంది. So near about sixty five to seventy five K M P H ఉంటూ అత్యధికంగా ఎయిటీ ఫైవ్ కేఎంపీహెచ్ కూడా ఉండే అవకాశం ఉంది. కనుక మత్స్యకారులు రాగల రెండు రోజులు కూడాను ఆర్ తర్వాత కూడాను కొద్ది రోజులు అంటే ఫిఫ్త్ వరకు కూడాను నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మత్స్యకారులు సముద్రంలో వెళ్ళక ఉండడం మంచిది.
అంటే ఇటీవల కాలంలోనే వరుస అల్పపీడనాలతో పాటు తుఫాన్లు కూడా అధికంగా వస్తున్నటువంటి పరిస్థితి, గల కారణాలు ఏంటి మేడం?
సో మెయిన్ అదేంటి అంటే సీ సీ సర్ఫేస్ టెంపరేచర్స్ మనకి పెరగడం వల్ల కూడాను ఇది దీనిది, అలాగే వాతావరణ మార్పులు, మన గ్లోబల్ వార్మింగ్, సో ఈ టెంపరేచర్స్ పెరగడమే దీనికి మెయిన్ అని చెప్తున్నారు. సో స్టడీస్ ఇవి చెప్తున్నాయి. గ్లోబల్ వార్మింగ్ కారణంగా కూడాను సి అబ్నార్మాలిటీస్ అనేవి వస్తున్నాయి. సో అది
అంటే తీరం దాటిన తర్వాత గాలి తీవ్రత చాలా అధికంగా ఉంటుంది. ఇప్పటికే మూడు జిల్లాల అధికారులు కూడా కింద స్థాయి అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఏ విధంగా ఉండే అవకాశం ఉంది మేడం?
గాలుల తీవ్రత అయితే పెరుగుతూ ఉంటుందండి. క్రమేపీ ఇది మన తీరానికి దగ్గరగా వచ్చేటప్పటికి దీని ప్రభావం అనేది పెరుగుతుంటుంది. అంతవరకు కూడాను మనకి ఇప్పుడు ఉన్నట్టు ఎండ వాతావరణం అయితే ఉంటుంది. Once it nearer to approaching to coast అనేటప్పటికి అప్పుడు వాతావరణంలో గాలులతో పాటు వర్షం కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
అంటే రాయలసీమ జిల్లాలన్నీ కూడా ఇప్పటికే తడిసి ముద్దయ్యాయి. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ తుఫాను ప్రభావంతో రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పడేటువంటి అవకాశం ఉందా మేడం?
ఆల్మోస్ట్ కొంచెం తక్కువేనండి, ఆల్మోస్ట్ తక్కువే, చాలా తక్కువ. ఎందుకంటే సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ కూడా తగ్గిపోతుంది. దీని ప్రభావం ఎక్కువగా అయితే మనం మనకి నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. So Rayalaseema and south coastal ఆంధ్రప్రదేశ్కి దీని యొక్క ప్రభావము అత్యంత చాలా తక్కువ.
అది ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. రాగల పన్నెండు గంటల్లో వాయుగుండంగా మారుతుందని, తుఫానుగా మారేటువంటి సమయంలో గాలి తీవ్రత అధికంగా ఉంటుందని, మత్స్యకారులు ఎవరు సముద్రంలో చేపల వేటకు వెళ్లకుండా ఉండాలంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముఖేష్తో బంగారు హెచ్ఎం టీవీ విశాఖ నుంచి.